అవుతుంది?
గుడ్ మార్నింగ్ సార్.
గుడ్ మార్నింగ్ రా.
గుడ్ మార్నింగ్ సార్.
60 పావులాలకి లెక్క ఎంత అవుతుంది చెప్పాలా?
నాలుగు పావులాలకు రూపాయి. నాలుగు పావులాలకు
మరి లెక్క వేసుకొని చెప్పండి ఓయ్.
16 పావులాలకి 4 రూపాయలు. 20 పావులాలకి, 8 పావులాలకి 2.
8 పావులాలకు 2, 3 పావులాలకు 2 అని చెప్పదు నాకు. 100 పావులాలకు ఎంత లెక్క అవుతుంది?
చెప్తాం బ్రో, చెప్తాం సార్. 150 బ్రో.
ఈయన కొట్టరా తిప్పులాడి.
అన్న, ఒక ఎగ్ పఫ్ ఇయ్య. ఏ, ఎప్పుడు నువ్వు ఇస్తావు? ఈసారి నేను ఇస్తావు. ఇగో అన్న, ఇగో అన్న.
ఓర్రని చదువు చెప్పిన లంజా కొడుకు వాడు, వాడిని పిలుచుకురా కొడక.
16 దాంట్లోకి 4.
ఓర్రని చదువు ఏ.
నాలుగు, 16 దానికి నాలుగు, నాలుగు నాలుగు ఎనిమిది, 32 పావులాలకి.
లే, 100 పావులాలకు.
32 పావులాలకి.
అన్న, ఒకటి మంచి కుండ ఇయ్యవా అన్న?
100 పావులాలకి ఎంత అయింది చెప్పర్రా లే, మీరు మగోళ్ళు అయితే.
మాకు తెలియదు అన్న, నువ్వు చెప్పు సార్.
100 పావులాలకి 25 రూపాయలు లెక్క అవుతుంది రా, ఎరుపుకు లంజా కొడకలారా.
మూడో కొండ ఇచ్చుకమే.
చదువు ఓర్ర చెప్పిడు మీకు లంజా కొడుకు. ఓర్ర వాళ్ళమ్మ దెంగు. 100 పావులాలకి ఎంత అవుతుందో? ఆ? 100 పావులాలకి ఎంత రా? 25 రూపాయలు లెక్క అవుతుంది రే, కోతి లంజా కొడకలారా. మరి ఏం 35 అనుకుంటున్నావు? ఓయ్ నువ్వు ఎర్రనా కొడక. 35 రూపాయలు కాదురా లే, కోతి లంజా, 25 రూపాయలు లెక్క అవుతుంది. 100 పావులాలకు 25 రూపాయలు లెక్క అవుతుంది ఓయ్. 200 పావులాలకు
50, 50.
అట్లా అట్లా లెక్కేసుకొని చెప్పాలి ఓయ్. ఒక్కట్లో.
రెండు ఒక్కట్ల రెండు, రెండు రెండు నాలుగు.
మన మడ్డ కుడతాను రా, ఇవి 100 పావులాలకి ఎన్ని అని చెప్తాను లేదా నేను? మడ్డ కుడతాను మీరు చదువు చెప్పుకోకుండా. ఇంగ్లీష్ మీడియం అంటే లవడలా సందన. ఎన్ని రా మీరు చేసేది? పావులాలకి ఎంత లెక్క అవుతుందో చెప్పలేను నా కొడుకులు వీళ్ళు. నా వాళ్ళు ఉన్నా వేస్టే, బతికినా వేస్టే, చచ్చినా వేస్టే. వాళ్ళకు చదివే స్కూల్ కంపౌండర్ వేస్ట్, పోరా వేస్ట్, తరం వేస్ట్. వానే మళ్ళీ ఇంగ్లీష్ మీడియం అంటే లవడాల సందన. ABCD FG H అని. 100